Director Shankar గారు తమిళ వాళ్ళకి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఒక మాట అయితే అన్నాడు. అదేంటయ్యా అంటే, Game Changer cinema edit చేసింది కాకుండా సినిమా మొత్తం 5 అవర్స్ అయితే వచ్చిందంట. అసలు ఆ 5 అవర్స్ వచ్చిందనే మాట వినగానే నాకైతే అసలు ఏమీ అర్థం కాలేదు. అంటే ఈ సినిమా స్టార్ట్ చేసినప్పటి నుంచే ఇది సింగిల్ పార్ట్గానే తీయాలని వీళ్ళైతే ఫిక్స్ అయ్యారు. మరి 5 అవర్స్లో ఎంత వస్తామేంటండి? అసలు మీకు ఏమైనా అర్థమవుతుందా? ఇలా ఎప్పుడు జరిగిద్దో తెలుసా? ప్రాపర్ స్క్రిప్ట్ అంటూ రాసుకోకుండా సినిమా షూటింగ్కి వెళ్ళినప్పుడు మాత్రమే ఇలా వేస్టేజ్ ఆఫ్ మనీ, మామూలు మనీ కాదు. నీకు ఇప్పుడు సినిమాకి 400 కోట్లు అయితే అయ్యాయి. అంటే 5 గంటల సినిమా వచ్చిందంట. 2 గంటల 45 నిమిషాలు మనకి సినిమాలో చూసాం. 2 గంటల 15 నిమిషాలు ఎడిట్ చేసి పక్కన పెట్టారంటే మీరు అర్థం చేసుకోండి, ఇక్కడ ప్రొడ్యూసర్ ఒళ్ళు హూనమైపోయి ఉంటుంది. అసలు ఎన్ని వందల కోట్లు, కనీసం 100 కోట్లైనా వేస్టేజ్ అయితే అయ్యి ఉంటుంది ఈ సినిమాకి. సినిమా రిలీజ్కి ముందు Game Changer cinema updates విషయంలో కావచ్చు, లేకపోతే ప్రమోషనల్ ఈవెంట్స్లో కావచ్చు, చాలా అంటే చాలా స్లోగా ఉన్నారని దిల్ రాజు గారిని, ఆ ప్రొడక్షన్ హౌస్ని అయితే ఫ్యాన్స్ అయితే చాలా రకాలుగా అయితే తిట్టుకున్నాం. కానీ దిల్ రాజు గారిది దీంట్లో ఎటువంటి హ్యాండ్ అయితే లేదని నాకైతే కన్ఫామ్ అయితే అయిపోయింది. ఆయన జస్ట్ ఈ Game Changer సినిమా విషయంలో ఒక ఏటీఎం అంతే. ఆయన జస్ట్ ప్రేక్షక పాత్ర మాత్రమే వహించాడు. దీనికి కర్త, కర్మ, క్రియ అన్నీ మన Director Sankar గారే. అసలు నాకైతే అసలు ఏం అర్థం కాలేదు. అసలు దీనికి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదండి. 5 గంటల 2 సినిమాలండి, 2 సినిమాలు తీసేశారు మీరు మీకు తెలియకుండా. ఇప్పుడు మాకు ఒక సినిమా చూపించారు, మరి పోయిన సినిమా ఏంటో, ఆ 2 గంటల 15 నిమిషాల్లో ఏ సినిమా ఉందో. అసలు 5 గంటలు తీస్తారా? వాల్తేరు వీరయ్య సినిమా అప్పుడు చిరంజీవి గారు చెప్పింది కూడా ఇదే, Director అనేవాడికి ఏ సీను ఎంత ఉండాలి, ఈ సీను ఎడిట్లో ఎంత ఉండాలి, ఈ సీన్కి ఎన్ని యాంగిల్స్లో తీయాలి అనే ప్రతి క్రాఫ్ట్ మీద కూడా Director అనేవాడికి ఒక ఐడియా ఉండాలి. అలా ఉన్నప్పుడే మనీ అయితే వేస్టేజ్ అయితే అవ్వదు, అలాగే ఆర్టిస్టుల యొక్క కష్టం కూడా వేస్ట్ అయితే అవ్వదని చిరంజీవి గారు అయితే చెప్పాడు. ఆయన అప్పుడైతే చాలామంది చాలా రకాలుగా ఆయన ఒక డైరెక్టర్ని అయితే టార్గెట్ చేసి ఇలా మాట్లాడుతున్నాడు అని ఆయన్ని పలు విధాలుగా అయితే ట్రోల్ చేశారు. ఆయన చెప్పింది ఇందుకే, ఇలా వేస్ట్ అవుతుంది. ఆయన చూశాడు, ఆయన 150 సినిమాలు, 150కి పైగా సినిమాలు, 20 సంవత్సరాలు నెంబర్ 1గా ఉన్న హీరో. అలాంటోడు ఎందుకు చెప్తాడు, పని లేక చెప్తాడంటే ఇలా జరుగుతుంది కాబట్టే ఇండస్ట్రీలో ఆయన అయితే చెప్పాడు. అది మన రామ్ చరణ్ గారి సినిమాకే జరగడం అనేది మన బ్యాడ్ లక్ అంతే. ఇంకా శంకర్ గారి మీద ఉన్న నాకున్న మరో కన్సర్న్ ఏంటయ్యా అంటే, ఇప్పుడు Game Changer cinema shooting అయితే స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత మధ్యలో కోర్టు నుంచి అయితే స్టే అయితే వచ్చి ఇండియన్ 2 సినిమా రిలీజ్ అయిన తర్వాతే Game Changer cinema release అవ్వాలని స్టే అయితే వచ్చింది. దాని ప్రకారమే మన ప్రొడ్యూసర్ గారు ఒప్పుకున్నాడు, మన హీరో రామ్ చరణ్ గారు అయితే ఒప్పుకున్నాడు. ఆయన అప్పుడు ఆ సినిమాకి 15 రోజులు, ఈ సినిమాకి 15 రోజులు అలా వర్క్ చేసుకుంటూ అయితే వచ్చాడు ప్యారలల్గా 2 సినిమాలకి.
ఆయన ఇక్కడ చేసిన తప్పు అనిపించింది నాకు పర్సనల్గా తప్పు అనిపించింది. Game Changer సినిమాకి ఆయన అన్యాయం చేశాడు అనిపించింది. ఏంటయ్యా అంటే ఆయన ఇండియన్ 2 సినిమా తీయమని పంపిస్తే ఇండియన్ 3 కూడా సగం అయితే సినిమా షూటింగ్ అయితే చేసి అయితే వచ్చాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు ఇన్ని రోజులు కూడా అదైతే కరెక్ట్ అయితే అనిపించలేదు. కానీ ఇప్పుడైతే మాట్లాడాల్సి వస్తుంది. అది మీలో ఎంతమంది కరెక్ట్ అనిపించిందో మీరే చెప్పండి. ఇప్పుడు కొంతమంది అయితే అనొచ్చు, నువ్వు Director Sankar గారిని అనే అంత ఓడు అయిపోయావా అని. అనడానికి వయసుతో సంబంధం లేదండి, నేనేం అంటలేదు. ఆయన ఏం బూతులు తిడతలేదు, లేకపోతే వల్గర్గా మాట్లాడట్లేదు, లేకపోతే ఇంకేమీ మాట్లాడట్లేదు. జస్ట్ నాకున్న కన్సర్న్ గురించి నేనైతే మాట్లాడుతున్నాను. నిజంగా అసలు ఆ ఇండియన్ 2 తీసిరమ్మంటే ఇండియన్ 3 తీశాడు. ఇక్కడేమో game changer cinema final footage 5 hours వచ్చిందంట. దాన్ని అసలు మీరు అర్థం చేసుకోండి, 5 hours footage అంటే స్క్రిప్ట్ అంతా మారిపోద్ది, మీకు అర్థం కావట్లా. 5 hours footage అంటే అసలు ఏది తీయాలో కూడా అర్థం కాదు. ఎందుకంటే ప్రతి సీన్ని కూడా కొన్ని కొన్ని కోట్లు పెట్టి తీశారు వీళ్ళు. అసలు ఏ సీన్ తీయగలరో అసలు మీరే అర్థం చేసుకోండి. 5 గంటల్లో తీసి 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 ఇప్పుడు మనం చూసిన సినిమా అయితే అయింది. అసలు తీసేసిన దాంట్లో ఎన్ని ఇంపార్టెంట్ సీన్లు ఉండాలి మీకు. అందుకే ఈ Game Changer సినిమా ఇప్పుడు రిలీజ్ అయిన దాంట్లో మీరైతే చూసుకోండి, సీన్ ఎస్టాబ్లిష్మెంట్ అయితే ఉండదు ఆడియన్స్కి, డైరెక్ట్గా సీన్లు అయితే వచ్చేస్తూ ఉంటాయి. దానివల్ల ఆడియన్స్ అంతలా కనెక్ట్ అవ్వలేకపోయారు సినిమాకి. అప్పటికీ Game Changer సినిమా మనం ఇప్పుడు చూసిన ఫైనల్ కట్లో కూడా రామ్ చరణ్ గారి పర్ఫార్మెన్స్కి అయితే ఎవడు వేలెత్తి అయితే చూపించలేదు. నిజంగా ఆయన పర్ఫార్మెన్స్కి అయితే 100కి 100% అయితే మార్కులు అయితే పడ్డాయి. కానీ ఆయన పడిన కష్టాన్ని మొత్తం మనమైతే చూడలేకపోయాం స్క్రీన్ మీద. అదైతే నాకైతే చాలా బాధగా ఉంది. 5 గంటల ఫుటేజ్ అంటే ఆయన ఇంకా ఎన్ని సీన్లో యాక్ట్ చేసి ఉంటాడు. ఆయనే కాదు, ఇప్పుడు మనం సినిమాలో నటించిన వాళ్ళందరూ ప్రాణం పెట్టి అయితే పనిచేశారు. అది టెక్నీషియన్స్ కావచ్చు, అందరూ, ఇప్పుడు కెమెరామెన్ కావచ్చు, అందరూ ఇప్పుడు సినిమాకి పనిచేసిన వాళ్ళందరూ 5 గంటల ఫుటేజ్ వచ్చిందంటే వాళ్ళు ఎంత కష్టపడి ఉంటే ఆ ఫుటేజ్ వస్తుంది. ఇప్పుడు Director నమ్మే వాళ్ళందరూ అంత కష్టం అయితే పడ్డారు. ఇప్పుడు వాళ్ళ కష్టం మొత్తం స్క్రీన్ మీద మనమైతే చూడలేకపోయాం. Game Changer సినిమా ఇప్పుడు ఈ రోజు ఈ స్టేజ్లో అయినా ఉండడానికి కారణం ఏంటయ్యా అంటే మన mega power star Ram Charan గారి స్టార్ పవర్ మాత్రమే. ఆయనకి ఫ్యామిలీ ఆడియన్స్లో అలాగే జనరల్ ఆడియన్స్లో ఉన్న యాక్సెప్టెన్స్ మాత్రమే. ఆయన పర్ఫార్మెన్సే ఈరోజు సినిమానైతే నిలబెట్టింది. ఇదైతే గర్వంగా నేనైతే ఎక్కడైనా చెప్పుకుంటా, దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇంక ఇది పక్కన పెడితే Director Sankar గారు అయితే ఒక డైరెక్టర్గా ఈ సినిమాని నడిపించే విధానంలో ఖచ్చితంగా ఫెయిల్ అయ్యాడు. 100కి 1000% అయితే ఫెయిల్ అయ్యాడు. ఇది కూడా ఎక్కడ చెప్పమన్నా చెప్తా. ఇంక ఇది పక్కన పెడితే మన తమనాన్న అయితే ఒక ఇంటర్వ్యూలో అయితే చెప్పాడు, జరగండి సాంగ్ని లీక్ చేసింది ఎవరో కూడా వాళ్ళకైతే తెలుసంట. అయినా సరే మొన్న సినిమా రిలీజ్ అయ్యేంత వరకు కూడా వాళ్ళతో కలిసి వీళ్ళైతే పనిచేశారంట. అంత దౌర్భాగ్యమైన స్థితి మరి వీళ్ళకి ఎందుకు వచ్చిందో, అంతగా వాళ్ళ మీద ఎందుకంత డిపెండ్ అయ్యారో నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే ఒక సాంగ్ లీక్ అవ్వటం వల్ల, జరగండి సాంగ్ లీక్ అయినప్పుడు అప్పుడే Game Changer సినిమాకి నెగిటివిటీ అయితే స్టార్ట్ అయింది. అలా అంత నెగిటివిటీ కారణమైన ఓడిని మీరు వదిలేసి ఆడితో కలిసి పనిచేశారంటే అది ఇంకా మీకే వదిలేస్తున్నాం. ఇంకా నాన్న హైరానా సాంగ్ గురించి మాట్లాడుకుంటే ఆ సాంగ్ ఆల్బంలో అంటే ఇప్పుడు ఫ్యాన్సే కాకుండా జనరల్ ఆడియన్స్లో కూడా అవుట్ అండ్ అవుట్ అంటే పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది సాంగ్ నానా హైరానా సాంగ్. దాన్ని మీరు రిలీజ్ రోజు అయితే లేపేశారు. అఫ్కోర్స్ తర్వాత 3 రోజుల తర్వాత యాడ్ చేశారు అనుకోండి. యాక్చువల్గా ఆ సినిమా మనకి కాలేజ్ సీన్స్ అయితే ఉన్నాయి కదా, ఇంకా ఫస్ట్ వర్షన్ అంటే సినిమా స్టార్ట్ చేసినప్పుడు వీళ్ళకి ఒక స్క్రిప్ట్ అయితే ఉంటుంది కదా, దాంట్లో అయితే వీళ్ళ మధ్య ఉన్న లవ్ సీన్స్ వల్ల ఆ సాంగ్ని అయితే అక్కడైతే పెట్టారంట. కానీ మొన్న కోసి కోసి కోసారు కదా మన 5 గంటల ఫుటేజ్ని, అదంతా కోసిన తర్వాత ఈ సాంగ్ ఇక్కడ స్పీడ్ బ్రేకర్ లాగా అయితే అనిపించి నానా హైరానా సాంగ్ని అయితే తీసేశారట. మీరు ఎక్కడే అర్థం చేసుకోండి, 3 ఏళ్ల క్రితం 4 ఏళ్ల క్రితం వీళ్ళు దేంతో స్టార్ట్ చేశారో లాస్ట్కి అది ఫినిష్ అయితే అవ్వలేదు. ఇదైతే నిజం. ఇంక ఇది పక్కన పెడితే ఈ సినిమా రిలీజ్ రోజే ఈ సినిమా యొక్క HD print అయితే బయటకు అయితే వచ్చేసింది. టెలిగ్రామ్ గ్రూపుల్లో, ఇన్స్టాగ్రామ్ మెసేజ్ల్లో వీళ్ళైతే విచ్చలవిడిగా అయితే స్ప్రెడ్ అయితే చేశారు. ఇంక ఇది పక్కన పెడితే సినిమా రిలీజ్కు కరెక్ట్గా 2 రోజుల ముందే ఈ సినిమాలో ఉన్న మెయిన్ ప్లాట్ మొత్తం ట్విట్టర్లో అయితే దర్శనం అయితే ఇచ్చింది. ఇంక ఇది పక్కన పెడితే మొన్న local TV, AP local TV అనే దాంట్లో Game Changer సినిమా అయితే వేసేసాడు. ఇంక ఇది పక్కన పెడితే బస్సుల్లో కూడా Game Changer సినిమా అయితే వేసేశారు. ఇవన్నీ ఎంతమంది ఎంతలాగా విచ్చలవిడితనంగా చేస్తున్నా సరే సినిమా టీం అయితే 0.1% కూడా స్పందించలేదు. యాక్షన్ తీసుకుంటున్నాం అని ఒక ట్వీట్ అయితే పడేశారు తప్ప ఎవడి మీద ఒక్క యాక్షన్ కూడా లేదు. మరి రాబోయే రోజుల్లో తీసుకుంటారో లేదో వాళ్ళకే తెలియాలి. ఇంకా ఇది పక్కన పెడితే సినిమా రిలీజ్కి ముందు ఫేక్ రివ్యూస్ అయితే ఉంటాయి. 9వ తారీఖే రివ్యూస్ ఇచ్చేశారు, కొంతమంది 8వ తారీఖే షూటింగ్ తీసేసి రివ్యూస్ అయితే ఇచ్చేశారు. వాటి మీద అయితే వీళ్ళైతే ఎటువంటి స్పందన అయితే లేదు. కానీ సంక్రాంతికి వస్తున్నాం సినిమా మీద అలా ఫేక్ రివ్యూస్ ఇస్తున్నారని వీళ్ళైతే ట్వీట్ అయితే వేశారు. Game Changer సినిమా విషయంలో అది కూడా వీళ్ళైతే పట్టించుకోలేదు. మరి ఎందుకు ఎలా జరిగింది అనేది మనకి రాబోయే రోజుల్లో అయితే ఒక క్లారిటీ అయితే రాబోతుంది. సినిమా అయితే బాగానే ఉంది, సినిమా ఓకే. సినిమా పక్కన పెడితే అనుకున్నంత స్థాయిలో అయితే లేదు, ఇదైతే నిజం. రామ్ చరణ్ గారి పర్ఫార్మెన్స్ అయితే బాగుంది. ఫ్యాన్స్ అయితే కొంతమంది సాటిస్ఫై అయ్యారు, కొంతమంది అయితే సాటిస్ఫై అయితే అవ్వలేదు. మంచి మెసేజ్ ఇచ్చే సినిమానే, కానీ మీరు అనుకున్న అవుట్పుట్ అయితే రాలేదని శంకర్ గారే చెప్పారు. 5 గంటలు వచ్చిందంట, దాంట్లో సగం కోసి సగం వేశారు. ఇలా తీయటం వల్ల ఎటువంటి ఉపయోగం అయితే లేదు. ఇప్పుడు హీరో కష్టం వేస్ట్ అయింది, Director Sankar గారి కష్టం కూడా వేస్ట్ అయింది. ప్రొడ్యూసర్ గారితే నేనైతే చెప్పాల్సిన అవసరం అయితే లేదు. నాకైతే చాలా అంటే చాలా జాలిగా ఉంది దిల్ రాజు గారిని చూసి. ఎందుకంటే ఆయన కూడా ఏం చేయలేడు. ఇప్పుడు సగం సినిమా అయిన తర్వాత డైరెక్టర్తో గొడవ పడితే ఆయన వెళ్ళిపోయాడు అనుకోండి, ఏం చేసుకుంటారు? ఎన్ని కోట్లు వేస్ట్, మీరే అర్థం చేసుకోండి. అలాంటి పరిస్థితుల్లో మన Game Changer సినిమా అయితే రిలీజ్ అయింది.
సినిమా అయితే మిక్స్డ్ రివ్యూస్ అయితే వచ్చినాయి, మిక్స్డ్ రేటింగ్స్ అయితే వచ్చినాయి. కొంతమందికి నచ్చింది, కొంతమందికి అయితే నచ్చలేదు. కొంతమందికి చాలా మంచి సినిమా అనిపించింది, కొంతమందికి అయితే చాలా సినిమా అయితే నచ్చలేదు. ఫైనల్గా మన రామ్ చరణ్ గారి పర్ఫార్మెన్స్కి అయితే అందరూ సాటిస్ఫై అయ్యారు. నిజంగా అప్పన్న రోలు ఆ ఫ్లాష్ బ్యాక్ కుదిచ్చి వేశారు అని సినిమా చూసినప్పుడు కూడా అనిపించింది. ఇప్పుడైతే కన్ఫర్మేషన్ అయితే అయ్యింది. ఇంకా చాలా సీన్లు అయితే షర్ట్లెస్ సీన్లు ఉన్నాయన్నారు, చాలా ఉన్నాయి. ఎడిటరే చెప్పాడు, అవేమీ లేవు. ఇంకా దాని గురించి మనం ఎంత మాట్లాడుకుంటే అంత తక్కువ. ఈ మాత్రం కలెక్షన్స్ అయినా వస్తున్నాయి అంటే, ఈ మాత్రం అంటే 370 కోట్లు అయితే మన Game Changer సినిమా అయితే క్రాస్ చేసింది ఈ టాక్తో. మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి, ఒక్కసారి బ్లాక్ బాస్టర్ టాక్ పడుంటే ఈ పాటికి ఆ రికార్డుల ఊచకోత ఏ రేంజ్లో ఉండేదో ఒకసారి అయితే అర్థం చేసుకోండి. ఖచ్చితంగా ఈ సినిమా టీం అయితే ఒక మంచి సినిమాని మంచి సినిమా లాగా అయితే వీళ్ళైతే తీర్చయితే దిద్దలేదు. ఈ విషయంలో Director Sankar గారు అయితే ఫెయిల్ అయ్యాడు. ఆయన కనీసం నెక్స్ట్ సినిమాలకైనా సరే ప్రొడ్యూసర్ల బాధ పెట్టకుండా, హీరో టైం వేస్ట్ చేయకుండా, ఇలా మనీ వేస్ట్ చేయకుండా ఆయన అయితే సినిమాలు తీయాలని నేనైతే కోరుకుంటున్నా. లాస్ట్లో మన తమనన్న గురించి అయితే మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిందే. ఈ మాట నేను ఎందుకంటున్నాను అయ్యా అంటే, అప్డేట్స్ ఇవ్వండి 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 అని ఫ్యాన్స్ అడుక్కుంటున్నప్పుడు లిటరల్గా చెప్పాలంటే తమనన్న తప్ప ఎవడో రెస్పాండ్ అవ్వలేదు. తమనన్నే ఒక విధంగా చెప్పాలంటే Game Changer సినిమాకి PR లాగా అయితే పనిచేశాడు. నిజంగా ప్రతి అప్డేట్ ఇచ్చి ప్రతి సాంగ్ కూడా చాలా అంటే చాలా బాగా కొట్టాడు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే చాలా అంటే చాలా బాగా కొట్టాడు. తమనన్న అంటాకైతే ఎవరో సరిపోరో, ఆయన ఈ సినిమాకి ప్రాణం పెట్టి అయితే పనిచేశాడు. 100కి 1000% మంచి అవుట్పుట్టే ఇచ్చాడు. ఇంకా ఈ సినిమాకి వస్తున్న ప్రతి రూపాయి కూడా మన mega power star, global star Ram Charan గారి వల్లనే వస్తున్నాయి. ఇది ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదైతే పచ్చి నిజం అనమాట. ఇంక ఇది పక్కన పెడితే నాకు 5 గంటలో ఇది ఈ వీడియో మొత్తం ఎవరి మీద రుద్దేయాలని ఏదో రుద్దేయాలని కాదు, ఇది ఓన్లీ నా ఎమోషన్ మాత్రమే. ఆ 5 అవర్స్ ఫుటేజ్ వచ్చింది అని వినంగానే నా మైండ్లోకి వచ్చిన ఎమోషన్ అయితే నేను అంతా ఈ వీడియోలో అయితే పెట్టేసుకున్నా. ఈ వీడియో చూసిన తర్వాత కొంతమందికి బాధగా అయితే అనిపించవచ్చు, కొంతమందికి అయితే కోపం అయితే రావచ్చు. ఏం పర్లేదు, నెక్స్ట్ సినిమాలు అయితే ఉన్నాయి. RC 16 ఉంది, 17 ఉంది. 17 గురించి పక్కన పెడితే RC 16 updates అయితే మనకు అప్ టు డేట్ మన ఛానల్లో అయితే ఉంటాయి. దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. సరే మరి ఇంక లాస్ట్లో ఈ మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. మళ్ళీ చెప్తాను కామెంట్ చేయమని. సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.